హలో అండి, నేను మీ Dhana. Welcome back to Dhana's lifestyle. ఈరోజు మన వీడియో వచ్చేసి సమ్మర్ హాలిడేస్కి అత్తయ్య వాళ్ళ ఊరు వచ్చామండి. ఇక మా ఇంట్లో దొడ్డి మీద అలా తిరుగుతూ ఉంటే నాకు ఇక్కడ మునగ చెట్టు కనిపించిందండి. ఈ మునగ చెట్టుకి ఆకులు ఉన్నాయో లేదో కానీ కాయలు మాత్రం ఫుల్గా ఉన్నాయండి. ఇన్ని కాయలు చూసేసరికి చెట్లకి అత్తయ్య ఇన్ని కాయలు ఉన్నాయి కదా, వీటిని ఎవరినో ఒకళ్ళకి ఇవ్వచ్చు కదా అంటే, నేను రోజు చెప్తానే ఉన్నానమ్మా, కనిపించినప్పుడల్లా ఎవరో ఒకళ్ళని కోసుకెళ్ళమని. వాళ్ళు మాకొద్దంటే మాకొద్దు అంటున్నారు, వాళ్ళ ఇళ్లల్లో కూడా ఫుల్గా ఉన్నాయి అంటమ్మా అని అత్తయ్య చెప్తున్నారండి. ఇక నేనైతే ఈ ములక్కాడలు చూడంగానే ఈ ములక్కాడలతోటి మీకు ఏదో ఒక రెసిపీ చేసి చూపించాలనిపించిందండి. ఇంకా అనుకున్నదే తరువాయి నేను ఇక్కడ ములక్కాడలు అయితే కోసేస్తున్నాను. మునగ చెట్టుకి ములక్కాడలని గడపెట్టి కోస్తారండి, ఎక్కడో పైన చిట్టారు కొమ్మనుంటాయి కదా. కానీ నాకు ఇక్కడైతే చేతికే ఈజీగా అందేశాయండి. నేనైతే నాకు నచ్చిన కాయని ములక్కాడలన్నింటినీ కోసేసుకున్నాను. నేను ఇక్కడ చూపించిపోయే ఈ రెసిపీకి ములక్కాడలు లావుగా ఉన్నవైతే చాలా బాగుంటాయండి. మా చెట్టు ములక్కాడలు కూడా చాలా టేస్ట్గా ఉంటాయండి, గుజ్జు బాగా ఉంటుంది. ఇక నాకు కావాల్సిన అన్నిటినీ నేనే కోసేసానండి. చూసారు కదా ఈ కొమ్మకి ఎన్ని ములక్కాడలు ఉన్నాయో. మన పెరటిలో మనం పెట్టిన చెట్టు నుంచి వచ్చిన ఫ్రూట్స్ కానీ వెజిటబుల్స్ కానీ ఇలా మనం కోసుకొని వాటితో రెసిపీస్ చేస్తుంటే ఆనందమే వేరు కదండి. అందులో అప్పటికప్పుడు అలా చెట్టు నుంచి కోసుకొని చక్కగా వండుకున్నామంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. నేను ఇక్కడ ఈ ములక్కాడలతోటి కాస్త డిఫరెంట్గా చాలా రుచిగా ఉండే గుజ్జు కూరను చేసి చూపిస్తానండి. మీరు ఎక్కడ ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇక నేను అక్కడ ములక్కాడలను కోసుకొచ్చేసరికల్లా అత్తయ్య ఇక్కడ చక్కగా కట్టెల పొయ్యిని అయితే వెలిగిస్తున్నారండి. పొయ్యి కూడా ఇక్కడ చక్కగా మండుతుందండి. ఈలోపు మనం టిఫిన్ తినేసేసి వంటను ప్రిపేర్ చేసుకోవచ్చు అని చెప్పేసి నేను ఇక్కడ ఈ పక్కన టిఫిన్లు అయితే పెట్టేస్తున్నానండి. పొద్దున్నే మేము ఇడ్లీ వేసుకున్నాము, అలాగే కొబ్బరి చట్నీ చేసుకున్నామండి. ఈ కొబ్బరి చట్నీని కూడా చక్కగా అప్పటికప్పుడు కొబ్బరికాయని పగల కొట్టుకొని చేసామండి. ఈ కొబ్బరికాయలు కూడా మా ఇంట్లో పెరట్లో ఉన్న కొబ్బరి చెట్టు నుంచి వచ్చినవేనండి. చక్కగా అప్పటికప్పుడు కొబ్బరికాయని కొట్టుకొని చట్నీ చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇక్కడ అత్తయ్య మామయ్య టిఫిన్లు అయితే చేసేస్తున్నారండి. ఇక ఇక్కడ మేము కూడా టిఫిన్లు తినేసామండి. ఇక వచ్చేసి మన మునక్కాడ గుజ్జు కూర కర్రీని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తాను రండి. నేను ముందే చెప్పాను కదండి, ఇక్కడ ములక్కాడ కూరని కాస్త వెరైటీగా చేసి చూపిస్తానని. అది ఎలా చేయాలంటే మనం తీసుకున్న ములక్కాడల్ని ఈ విధంగా పొయ్యి మీద పెట్టుకొని కాల్చుకోవాలండి. నేను ఇక్కడ కట్టెల పొయ్యి మీద పెట్టి కాలుస్తున్నాను. మీరు కావాలనుకుంటే గ్యాస్ పొయ్యి మీద పెట్టుకొని కూడా చక్కగా కాల్చుకోవచ్చండి. వీటిని ఈ విధంగా చక్కగా రెండు వైపులా తిప్పుకుంటూ ములక్కాడల్ని కాస్త కాల్చుకోవాలండి. ఇవి త్వరగానే కాలిపోతాయండి, చక్కగా మెత్తగా మగ్గిపోతాయి ఇలా పెట్టుకుంటే. ఈ కూరను చేయడానికి ములక్కాడలు కాస్త లావుగా ఉన్నాయి తీసుకోవాలండి. ఇలా లావుగా ఉన్నాయి తీసుకుంటే మనకి గుజ్జు కూడా చాలా ఎక్కువ ఉంటుంది. చక్కగా మన ములక్కాడలన్నింటినీ ఈ విధంగా కాల్చుకోవాలండి.
ఇక్కడ చూస్తున్నారు కదా, ములక్కాడలు అనేవి చక్కగా కాలి ఇలా కాస్త ఓపెన్ అవుతాయి. మనం నీట్గా రెండు వైపులా చక్కగా కాల్చుకొని ఈ ములక్కాడలన్నింటినీ ఈ విధంగా రెడీ చేసుకోవాలి. నేను ఇక్కడైతే ములక్కాడలన్నింటినీ కాల్చేసుకున్నానండి. ఇలా రెడీ చేసుకున్న ఈ ములక్కాయలు కాస్త ఆరిపోయిన తర్వాత నేను ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లు ఒక స్పూనుని తీసుకొని ములక్కాడలోని గుజ్జునంతా చక్కగా ఈ విధంగా తీసుకోవాలండి. మనకి చాలా బాగా వస్తుందండి గుజ్జు. ములక్కాడలని కాస్త మనం మంట మీద కాల్చాం కదా, దానికి ములక్కాడలు చక్కగా మగ్గిపోయి లోపల గుజ్జు అనేది ఈ స్పూన్తో ఇలా తీసామంటే చాలా ఈజీగా వస్తుందండి. ఇక్కడ నేను వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లు ఈ విధంగా ములక్కాడలోని గుజ్జునంతా తీసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, మన ములక్కాడలోని గుజ్జు అంతా ఎంత చక్కగా వచ్చిందో. ఇక్కడ చూస్తున్నారు కదా, మనం ములక్కాడలోని గుజ్జునంతా ఈ విధంగా తీసేసుకొని ఇలా రెడీ అయిన ఈ గుజ్జుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇలా ముక్కలుగా కట్ చేసేసుకొని ఇలా రెడీ చేసుకున్న దీంతో కూరని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. స్టవ్ వెలిగించి గిన్నెను పెట్టి నాలుగు స్పూన్లు ఆయిల్ని వేసుకొని అందులో పోపు దినుసులను వేసుకొని వేయించుకోవాలండి. ఇవి వేగిన తర్వాత ఇందులో సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని, పచ్చిమిరపకాయ ముక్కల్ని వేసుకొని ఆయిల్లో బాగా వేయించుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు మనకి త్వరగా వేగాలంటే ఇందులో కొద్దిగా ఉప్పును వేసుకుంటే మనకి ఉల్లిపాయ ముక్కలు అనేవి త్వరగా వేగుతాయి. అలాగే ఇందులో నేను ఒక అర స్పూను పసుపును కూడా వేసుకున్నానండి. ఇలా కూరల్లో పసుపు వేసుకోవడం వల్ల కూడా మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. అలాగే కూరలు కూడా చాలా కలర్ఫుల్గా కనిపిస్తాయి. నేను కాస్త పసుపుని ఎక్కువే వాడుతూ ఉంటానండి. ఇలా కలుపుకొని మూతను పెట్టి ఉల్లిపాయల్ని చక్కగా వేయించుకుంటూ ఉండాలండి. మధ్య మధ్యలో మూతను తీసి కలుపుకుంటూ ఉల్లిపాయలు కాస్త రంగు మారేదాకా వేయించుకోవాలి. ఇలా వేగిన ఈ ఉల్లిపాయల్లో ముందుగానే కట్ చేసి పెట్టుకున్న నాలుగు టమాటా ముక్కలను కూడా వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇలా కలిపిన దీనిపైన మూతను పెట్టి టమాటాలు మెత్తబడేదాకా చక్కగా ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూతను తీస్తూ కూరని కలుపుకుంటూ టమాటా మెత్తబడేదాకా చక్కగా ఉడికించుకోవాలండి. నాకు ఇక్కడ టమాటాలు చక్కగా మగ్గిపోయాయండి. ఇప్పుడు ఇందులోకి ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న ములక్కాడ గుజ్జును కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. మనం టమాటా ములక్కాడ కూర చేసుకున్నప్పుడు ఒక ములక్కాడలో వచ్చే గుజ్జుని తీసుకొని ఒక ముద్దలో పెట్టుకొని తింటేనే ఎంతో కమ్మగా అనిపిస్తుంది కదా. అలాంటిది మనం ములక్కాడ గుజ్జుతోనే ఇక్కడ కూరని చేసేస్తున్నామండి. ఇంకా టేస్ట్ ఎలా ఉంటుందో మీరే ఊహించుకోండి, చాలా బాగుంటుందండి. దీన్ని ఈ విధంగా కలుపుకొని మూతను పెట్టి ఒక్క రెండు నిమిషాలు చక్కగా మగ్గించుకోవాలి. రెండు నిమిషాలు మగ్గించుకున్న తర్వాత కూరని ఒకసారి బాగా కలుపుకొని ఇందులో మన రుచికి తగినంత కారాన్ని వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక స్పూను కూర కారాన్ని వేస్తున్నానండి. ఇలా కారాన్ని కూడా వేసి మళ్ళీ కూరని బాగా కలుపుకొని మూతను పెట్టి ఒక్క రెండు నిమిషాలు దీన్ని మగ్గించుకోవాలి.
ఇప్పుడు మూతను తీసి చూద్దాం. ఇక్కడ మనకి కూర అనేది చక్కగా మగ్గిపోయి ఈ విధంగా రెడీ అయింది కదా. ఇప్పుడు ఇందులో ఒక అర గ్లాసు నీళ్ళని పోసుకొని అలాగే రుచికి తగినంత ఉప్పును వేసుకొని బాగా కలుపుకొని మూతను పెట్టి ఒక్క రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా రెడీ అయిన ఈ కూరలో కొత్తిమీరను వేసుకొని బాగా కలుపుకున్నామంటే చాలా రుచిగా ఉండే ములక్కాడ గుజ్జు కూర రెడీ అండి. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్ట్ ఉంటుందండి. నాన్ వెజ్ తినే వాళ్ళైతే చక్కగా దీనిలో ఎండు చేపలు, ఎండు రొయ్యలను కూడా వేసుకొని వండుకోవచ్చండి, చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, చాలా ఈజీ అండి, చాలా టేస్ట్ ఉంటుంది. చూసారు కదా, ఎటువంటి మసాలాలు వేయకుండా చాలా రుచిగా ఉండే ములక్కాడ గుజ్జుతోటి కర్రీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నామో మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching.